హరీష్ రావు గారు సీనియర్ ఎమ్మెల్యే. వారు ప్రెస్తో మాట్లాడినప్పుడు కానీ, ప్రెస్కి ఏమన్నా డాక్యుమెంట్స్ రిలీజ్ చేసినప్పుడు సరిగ్గా ప్రిపేర్ అయ్యి ఇవ్వాలి. ఏదో పేపర్ చూపెట్టి ఏదో ఒక దాని మీద బురద జల్లాలి అనే అభిప్రాయంతో వాళ్ళేదో నీటి వాటాలు కాపాడినట్టు, మేమేదో సాక్రిఫైస్ చేసినట్టు, తెలంగాణ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయనట్టుగా వాళ్ళు ఈ విధంగా బురద జల్లడం, డిఫేమ్ చేసే ప్రయత్నం చేయడం, ఇది తీవ్రంగా ఖండిస్తున్నా. అసలు ఆయన నిన్న చూపెట్టిన paper, it is very unfortunate. ఆయన పేపర్ సరిగ్గా చూసుకుండో లేదో, మరి ప్రిపేర్ అయిండో లేడో ప్రెస్ మీట్, కానీ ఆయన చూపెట్టిన పేపరు జూలైలో సిడబ్ల్యూసిలో పన్నెండు డైరెక్టరేట్లు ఉంటాయి. ఒక డైరెక్టరేట్ నుంచి ఇంకో డైరెక్టరేట్కి గోదావరి నదీ జలాల్లో ఫ్లడ్ వాటర్స్ ఉన్నాయి అని చెప్పే సారాంశం దాంది. మాకు చాలా స్పష్టంగా C W C fourth December twenty twenty five ఈ లెటర్ రాసింది. ఈ లెటర్లో ఏముంది? ఇప్పటి వరకు మేము ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా ఇన్ ప్రిన్సిపల్ కన్సెంట్ ఇవ్వలేదు. No in principle consent has been given to pre feasibility report of Polavaram Bankacherla link project. Pre feasibility report తర్వాత డిపిఆర్ చాలా స్పష్టంగా తెలంగాణ ప్రభుత్వానికి రాస్తూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా కాపీ పెడుతూ, మేము పోలవరం బంకచెర్ల కానీ, ఇప్పుడు దాన్ని పోలవరం నల్లమల సాగర్ అన్నా కానీ, దాన్ని మేము అనుమతి ఇవ్వలేదు. అసలు అంటే ప్రాజెక్ట్ కాదు, ఇప్పటివరకు డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా అనుమతి ఇవ్వలేదు అని స్పష్టంగా తెలియజేసిండ్రు. ఇది చాలా దురదృష్టకరం. సరిగ్గా ప్రిపేర్ కాకుండా ఏదో ఒక డాక్యుమెంట్ దొరికితే ఓహోహో ఇది డాక్యుమెంట్ దొరికిందని.
పర్టికులర్గా ఆయన చెప్పేది ఏంటంటే అసలు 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 మీకు ఐడియానే లేదు, మీ ప్రభుత్వానికి ఆ సిడబ్ల్యూసి ఇచ్చింది దాని గురించి, బట్ మీకు అసలు దాని గురించి ఐడియానే లేదనేది ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు పరిస్థితి.
ఏది అశోక్, నేను ఒకటి చెప్తున్నా, ఇవాళ మీరు పదేళ్ళు అధికారంలో ఉన్నారు. మేము సంవత్సరం కాగానే, ఆరు నెలలు కాగానే, వన్ అండ్ హాఫ్ ఇయర్స్ కాగానే ఇంత ఆతృత వద్దు. మాకు ప్రభుత్వ ప్రజలు ఐదేండ్ల మ్యాండేట్ ఇచ్చిండ్రు. నేను మీ ద్వారా తెలంగాణ ప్రజల ప్రజలందరికీ, రైతులందరికీ కూడా చెప్తున్నాం, ఈ ఐదేండ్లలో ఇరిగేషన్ శాఖలో, ఇరిగేషన్ ప్రాజెక్టులో నీటి వాటాల కేటాయింపులో కానీ, ప్రాజెక్ట్స్లు పూర్తి చేయడంలో కానీ చరిత్ర సృష్టించబోతున్నాము. మీరు పదేండ్లు చేసిన దానికంటే మేము ఈ ఐదేండ్లు ఎక్కువ చేస్తాము అని చాలా కాన్ఫిడెంట్గా నేను ఈరోజు మీ ద్వారా తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నా.
మీరు వేసినటువంటి కమిటీలో అంటే మీరు ఒక భరోసా ఇస్తున్నారు ఫైవ్ ఇయర్స్లో మేము ఏదో చేస్తామని చెప్పి, కానీ మీరు వేసినటువంటి కమిటీలో ఉన్నటువంటి ఆదిత్యనాథ్ అన్నట్టు కావచ్చు, మిగతా ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరూ ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళు, చంద్రబాబుకి సంబంధించిన వాళ్ళు, ఇంకా ఏం న్యాయం జరుగుతుంది అనేది కూడా హరీష్ రావు అంటున్నాడు. ఏం చెప్తారు?
మీరు అడ్డగోలుగా ఎవరి మీదైనా మాట్లాడవచ్చు, అది ఏంటిది? తీవ్రంగా ఖండిస్తున్నా. మీరు అధికారులు వాళ్ళు డిఫెండ్ చేసుకోలేరు, మీరు వాళ్ళ మీద అడ్డగోలుగా మాట్లాడలేరు. అంటే కేసీఆర్ జగన్మోహన్ రెడ్డితో పదిసార్లు కూర్చొని హలాయి బలాయి చేస్తే పర్వాలేదు, కానీ ఎవరో అధికారి మరి ఇక్కడ ఇరిగేషన్ కార్యదర్శిగా పనిచేసిండు, ఆయన సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, ఆయనకి సమర్థత ఉందని చెప్పి మేము భావిస్తున్నాము. తెలంగాణ నీటి వాటాలు కాపాడడం మా బాధ్యత, మీరు అధికారుల పేరు తీసుకోకండి. అంటే మీరు ఇప్పుడు మీరు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మీరు పది పది సార్లు జగన్మోహన్ రెడ్డితో కూర్చొని హలైబలై చేసుకొని తెలంగాణ నీటి వాటాని సాక్రిఫైస్ చేస్తే దాని అది అది పర్వాలేదు. ఎవరో అధికారి ఇక్కడ పనిచేసిండు అక్కడ పనిచేసిండు, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందని చెప్పి మేము ఆ కన్సల్టేటివ్ కమిటీలో పెట్టినాం. We stand by that. రెండో విషయం, అరే మీరు అసలు ఈరోజు గోదావరి నదీ జలాల్లో నీళ్లు సముద్రంలోకి ఎందుకు ప్రవహిస్తున్నాయి? మీరు పదేండ్ల పాటు లక్ష ఎనభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి గోదావరిలో ప్రాజెక్ట్స్ పూర్తి చేయలేదని చెప్పి మరి తెలంగాణకి I'm subject to correction nine sixty eight T M C allocate అయితే మీ హయాంలో ఎంత ప్రాజెక్టులు పూర్తి చేసినండి మీరు? అసలు మీరు కట్టిన కాళేశ్వరం గోదావరి మీద కూలిపోయింది. మరి మీరు మాట్లాడితే ఎట్లా? మీరు సమ్మక్క సారక్కకి ఎందుకు క్లియరెన్స్ తీసుకురాలే? మీరు మేము వచ్చినాక సీతారాం సాగర్ తీసుకొచ్చినాము, సీతమ్మ సాగర్ బ్యారేజ్కి మీరు సుప్రీంకోర్టులో ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్కి కోసం it is now work is stopped. Then Ichampalli ఎందుకు ఆగింది? తుమ్మిడిహెట్టి ఎందుకు పూర్తి చేయలేదు? అసలు గోదావరి నది మీద మీరు ఏమీ చేయకుండా ఆ నీళ్లు సముద్రంలోకి ప్రవహిస్తుంటే ఇంకో చెప్పాలి అశోక్, స్వయాన కేసీఆర్ గారే అసలు మేము వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఈ పోలవరం నుంచి ఈ రాయలసీమకి నీటి డైవర్షన్పై కేసీఆర్ గారే స్వయంగా రోజా ఇంటికి పోయినప్పుడు కానీ మరి ఇంకెక్కడ పోయినప్పుడు కానీ వాళ్ళు నీళ్ళు తీసుకుంటే ఏంది, నీళ్ళు తీసుకుంటే ఏంది అన్నాడు. మేమేమంటున్నాం, లేదు మరి అవుట్ ఆఫ్ బేసిన్ నీళ్లు తీసుకుపోవద్దు అని మేము కృష్ణానది జలాల విషయంలో కానీ గోదావరి నది జలాల విషయంలో కానీ చాలా సమర్థతతో చాలా కాంపిటెంట్గా తెలంగాణ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేస్తున్నాము.
బట్ బట్ మీరు ఏం చేయలేదు దాంట్లో. ఆ బనకచర్ల అనేది ఒకవేళ వెనక్కి పోతే దానికి కారణం మహారాష్ట్ర కావచ్చు, అటు కర్ణాటక కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్, వాళ్ళకి సంబంధించినటువంటి అబ్జెక్షన్ చెప్పడం వల్లనే అది వెనక్కి పోయే అవకాశం ఉంది. కానీ మీరు నిద్రపోతున్నారు అనేది హరీష్ రావు కామెంట్స్. ఏం చెప్తారు?
ఇది హరీష్ రావు గారు నోరుందని ఏమైనా మాట్లాడొద్దు, ఓకే. అసలు మేము ఇనిషియేట్ చేసినాం ఈ పోలవరం బంకచర్ల కానీ, ఇప్పుడు రీనేమ్ అయిన పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్ట్ కానీ, the objections to us have been initiated by Telangana government. Maharashtra government, Karnataka government కూడా అబ్జెక్ట్ చేయడంలో మా పాత్ర ఉందో మాకు తెలుసు, అది మేము బయట చెప్పని అవసరం లేదు, ఓకే.
అదేవిధంగా ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు, పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు విషయంలో మరి గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుతో అబ్జెక్షన్ చెప్పేయడం, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీతో అబ్జెక్షన్ చెప్పేయడం, పలుమార్లు సిడబ్ల్యూసిలో అబ్జెక్షన్స్ ఇవ్వడం, పలుమార్లు కేంద్ర జలవనరుల మంత్రి సిఆర్ పాటిల్ కలిసి అబ్జెక్షన్ చెప్పడం, అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో ఇది ఇది అబ్జెక్షన్స్ చెప్పడం జరిగింది. మీరేమో మీ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనేక మార్లు గోదావరి ఫ్లడ్ వాటర్స్ రాయలసీమ తీసుకుపోతేంది, బేసిన్లు లేవు, బేసిజాలు లేవు, అన్ని నీళ్ళు వాడుకోవాలని మీరు చెప్పిండ్రు ఆన్ రికార్డు. మరి ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు రోజా ఇంటికి పోయి గోదావరి నది నీళ్లు రాయలసీమ తీసుకుపోయి, రత్నాల సీమ తీసుకుపోయి మీరు తెలంగాణ ఇంట్రెస్టు దెబ్బతీసిండ్రు. మేము ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసి సమర్థవంతంగా గోదావరి నదీ జలాలపై, కృష్ణా నదీ జలాలపై తెలంగాణ హక్కులు కాపాడే విధంగా ముందుకు పోతున్నాం. We are confident that ఈ ఈ కృష్ణా నదీ జలాల విషయంలో కానీ, గోదావరి నదీ జలాల విషయంలో కానీ మాకు మరి చట్టపరంగా మరి వేరియస్ లాస్ ప్రకారం తెలంగాణకి ఎంత రావాలనో అంత తీసుకొస్తామని చెప్పి సంపూర్ణ నమ్మకం, విశ్వాసం.
మరో మరొక వైపు కూడా నల్లమల సాగర్కి సంబంధించి ఏదైతే బంగచర్ల కంటే కూడా నల్లమల సాగర్ నుంచి రెండు విధాలుగా నష్టం జరుగుతుంది. గోదావరి కావచ్చు, కృష్ణా నుంచి రెండు సంబంధించినటువంటి నష్టం తెలంగాణకు జరుగుతుంది. బట్ మీకు ఏం పట్టనట్టు ఉందా అనేది కూడా చెప్తున్నారు.
అంటే దానికి ఇప్పుడు మరీ హద్దు దాటి మాట్లాడదు. నా ఒక్కనికే తెలివితేటలు ఉన్నాయి, నేనే అన్ని తెలుసు, అసలు ఒక ఏంది ఏందా మాటలు మాకు అంటే తెలియదు పట్టనట్లున్నారు, ఏం ఏం మాటలు ఇవి? అసలు మీరు తెలంగాణలో ఇరిగేషన్ శాఖని, ఇరిగేషన్ ప్రాజెక్టులని బీఆర్ఎస్ హయాంలో సర్వనాశనం చేసినారు. లక్ష ఎనభై నాలుగు వేలు one lakh eighty four thousand crores ఖర్చు పెట్టి మీరు కట్టిన కాళేశ్వరం కూలిపోయింది. మీరు కట్టిన పాలమూరు రంగారెడ్డిలో ఇరవై ఏడు వేల కోట్ల ఖర్చు పెట్టి ఒక్క ఎకరం ఆయకట్టు ఇవ్వలే. మీరు సీతారాం సాగర్ మీద ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక ఎకరం ఆయకట్టు ఇవ్వలే. మీరు రాకముందే పెండింగ్లో ఉన్న కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్, ఎస్ఎల్బిసి, డిండి, దేవాదుల ఇవి కనీసం పూర్తి చేయలే. మీరు అన్నీ మీకే తెలిసినట్టు అదేంటిది, అది చాలా ఇది ఆడుగా ఉంది బిహేవియర్.
అండ్ పాలమూరుకు సంబంధించి కూడా రీసెంట్గా మాట్లాడుతూ ఫార్టీ ఫైవ్ కావాలని చెప్పి ఫార్టీ ఫైవ్ టీఎంసీ కావాలని చెప్పి మీరు లెటర్ రాసినట్టు ఆ లెటర్ కూడా ముందు పెట్టి హరీష్ రావు మాట్లాడడం జరిగింది. దానికి ఏం చెప్తారు?
నువ్వు లెటర్ చదువు అశోక్, నువ్వు లెటర్ చదివి మరి ఆయనకి ఇంగ్లీష్ వచ్చో నాకు ఇంగ్లీష్ వచ్చో మరి అది జనం డిసైడ్ చేయాలి. ఫార్టీ వాళ్ళు పోయి సుప్రీంకోర్టులో ఏడు టీఎంసీలు డ్రింకింగ్ వాటర్ సరిపోతే మేము పనులు చేసుకుంటామని ఏడు టీఎంసీలు ఒప్పుకున్నారు సుప్రీంకోర్టులో. మేము ఈ తొంభై టీఎంసీల తొంభై టీఎంసీలు ఇవ్వాలని అడిగినప్పుడు ఏది వాళ్ళు ఇచ్చిన జీవో ప్రకారమే forty five T M C savings in minor irrigation, forty five T M C Godavari river water diversion. అయితే సిడబ్ల్యూసి మాకు వాపస్ ఏం రాసిందంటే ఆ ఫార్టీ ఫైవ్ టీఎంసీ సబ్జుడీస్ ఉన్నాయి, అది Krishna waters dispute tribunal two Brijesh tribunal decide చేసే వరకు మేమేం చెప్పలేము అని వాళ్ళంటే, సరే అట్లుంటే ఈ నలభై టీఎంసీ అయినా ఇమీడియట్గా ఇవ్వండి, అది సెకండ్ ఫేజ్గా నలభై టీఎంసీ ఇవ్వని చెప్పినాం. ఆ లెటర్లో కూడా క్లియర్గా ఉంది, అది ఇంగ్లీష్ భాషలో ఉంది, మరి మీకు అర్థం కాకుండా నేనేం చేయాలి?
సార్ ఒక క్వశ్చన్, సామాన్యుడికి అర్థమయ్యేలాగా ఈ ఈ నెంబర్స్ అనేది కాకుండా జనరల్గా ఈ నీటి వాటాలకు సంబంధించి తెలంగాణకు రావాల్సిన దానిపైన తెలంగాణ ప్రభుత్వం సరిగా ఇనిషియేటివ్ చేయట్లేదు అనేది అటు ఆరోపణ. సో మీకు దానికి సంబంధించినటువంటి మీ భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? అటు నల్లమల సాగర్ కావచ్చు, బనకచర్ల కావచ్చు, మిగతా ఇష్యూస్ కావచ్చు, వీటన్నిటిపైన ఒక సామాన్యుడికి అర్థమయ్యేలాగా చెప్పాలంటే మీరేం చెప్తారు? మీ ఇనిషియేటివ్ ఏంటి?
సి ఇది ఏంటంటే పాపం వాళ్ళకి పదేండ్ల అధికారం నుండి అసలు మేమే అధికారంలో ఉండాలి, మేమే అధికారంలో ఉండాలి, అసలు వీళ్ళేంది అధికారంలో ఉండడం, వీళ్ళేంది ఆ ప్రభుత్వంలో అనే ఒక అక్కసుతో, ఒక టైప్ ఆఫ్ జెలసీతో అసలు అడ్డగోలుగా విడ్డూరంగా మాట్లాడుతున్నారు. దానికి ఏమీ సెన్స్ లేదు మాట్లాడేదానికి. ఇప్పుడు పదేండ్ల పాటు మీరేం చేసిండ్రో తెలంగాణ ప్రజలు తీర్పిచ్చి ఐదేండ్ల పాటు మాకు మ్యాండేట్ ఇచ్చిండ్రు. ఐదేండ్ల తర్వాత మళ్ళీ తెలంగాణ ప్రజలు తీర్పిస్తారు. మేము మళ్ళా చెప్తున్నా, ఇరిగేషన్ ఇరిగేషన్ మొత్తం సెక్టర్ విషయంలో, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ విషయంలో ఈ ఐదేండ్లలో చరిత్ర సృష్టించబోతున్నాము. తెలంగాణ ముఖ చిత్రం మార్చేస్తాము. మీ పదేండ్ల కంటే పది రెట్లు బెటర్ ఇరిగేషన్ నిర్వహిస్తాము. నేను ఇంకో ఇంకోటి చెప్తున్నా, ఇరిగేషన్ శాఖలో వాళ్ళు ఉన్నప్పుడు అసలు పదేండ్ల పాటు రిక్రూట్మెంట్ లేదు, పదేండ్ల పాటు ప్రమోషన్స్ లేవు, సరిగ్గా ట్రాన్స్ఫర్స్ లేవు, అంతా గందరగోళం చేసిపోయినారు. అదంతా సరిచేసి సరి అయిన విధంలో విధానంతో ఎనిమిది వందల మంది కొత్తగా ఇంజనీర్లు రిక్రూట్ చేసినాం, పద్దెనిమిది వందల మంది లస్కర్లు తీసుకున్నాం. మొత్తం శాఖని సరిచేసి మీరు పదేండ్ల పాటు పెండింగ్ పెట్టిన ప్రమోషన్స్ ఇచ్చి మొత్తం శాఖని స్ట్రీమ్లైన్ చేసినాం, ప్రాజెక్టులను ముందుకు తీసుకుపోతున్నాం. నీటి వాటాల విషయంలో సమర్థవంతంగా మరి కేంద్ర ప్రభుత్వంతో ట్రిబ్యునల్లో, సుప్రీంకోర్టులో వాదిస్తున్నాం. మా హయాంలోనే తెలంగాణకి కృష్ణా గోదావరి నదీ జలాల్లో ప్రాజెక్టులో న్యాయం జరుగుతుందని చెప్పి తెలంగాణ ప్రజలకి పూర్తిగా మేము ఒక వాళ్ళకి we are you know wanting to make a categoric statement about that.
Sir చివరిగా చెప్పండి సార్, అసెంబ్లీలో దీనికి సంబంధించిన దానిపైన తీర్మానం చేద్దాం అండ్ ఢిల్లీలో ధర్నా కూర్చుందాం అనేది కూడా మేము కూడా రెడీగా ఉన్నాం, మీకు సిద్ధమా అంటున్నారు, ఏం చెప్తారు?
దేనికోసం ధర్నా? అసలు నేను నీకు నన్ను హరీష్ రావు గారు మీరు ప్రిపేర్ అయ్యి రావాలి. సిడబ్ల్యూసి ఫోర్త్ డిసెంబర్కి మేము డిపిఆర్ కూడా అనుమతి ఇవ్వలేదని లెటర్ రాసిండ్రు. మేము అయినా సరే సుప్రీంకోర్టుకి సుప్రీంకోర్టులో డిసెంబర్ రెండో వారంలో రిట్ పిటిషన్ వేసినాం. మరి అభిషేక్ మను సింఘ్వి గారు సీనియర్ కౌన్సిల్ తెలంగాణ ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తున్నారు. మేము ఎంబడబడి జనవరి ఐదో తారీఖున సు Supreme Court Chief Justice of India వారి కోర్టులో ఐటెం నెంబర్ లెవెన్గా లిస్ట్ అయింది. మరి అన్ని స్థాయిల్లో తెలంగాణ తెలంగాణ నీటి హక్కులు కాపాడడానికి మేం పోరాడుతున్నాం. మీరు పోయి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టడానికి మరి వాళ్ళతో కోఆపరేట్ చేసి గోదావరి నది జలాలు రాయలసీమ తీసుకుపోయినా పర్వాలేదని చెప్పి మీరు చేసిన నష్టాన్ని ఇప్పుడు మేము పూడ్చే ప్రయత్నం చేస్తున్నాం. మేము అసెంబ్లీలో తీర్మానం చేయడానికి సిద్ధమే, మేము మేము ఎక్కడ రిప్రజెంట్ చేయడానికి కూడా సిద్ధమే, మీరు వస్తానంటే కూడా సంతోషమే. కానీ ఇది అనవసరమైన డీఫేమ్ చేసి ఆరోపణలు చేసి మీరేదో గొప్పోళ్ళు, ఇక తతిమూల ఎవరికి చేతగాని అనే విషయాన్ని ఆ విధంగా మాట్లాడొద్దని నేను హితవు పలుకుతున్నా.
Right sir, thank you. So మొత్తానికైతే ప్రచారం కోసం ఫ్రస్ట్రేషన్లో మాత్రమే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ముఖ చిత్రం అనేది పూర్తిగా మారిపోతుంది మా హయాంలో. మీరు చేసినటువంటి తీరుని పూర్తిగా ప్రజలు ఎండగడతామని కూడా అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ రంగతో అశోక్, టీవీ నైన్, హైదరాబాద్.